ఇక్కడ ఇంతమంది జనాలు ఉన్నారు, పోలీస్ బందోబస్తు ఉంది అని తెలిసి కూడా అల్లు అర్జున్ గారు కారులో రావడం అల్లు అర్జున్ గారి నిర్లక్ష్యం.
నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి. Nine eight zero seven five five six seven eight nine.
Pushpa two విజయాన్ని సాధించి నిర్మాతల్లో ఆనందం నింపి కోట్లాది రూపాయలు వసూలు అయితే చేస్తుంది. కానీ అదే pushpa two Sandhya theatre సాక్షిగా ఓ కుటుంబాన్ని రో బలి చేసింది. అంటే ఆ కుటుంబానికి తల్లి ఎంతో ఆధారం. ఆ తల్లి ఈరోజు చనిపోయిన పరిస్థితి తొక్కిసలాటలో. మనం అదే స్పాట్లో ఉన్నాం. ఆ ఏదైతే ఆ ఘటన జరిగిందో ఆ సమయంలో ప్రత్యక్ష సాక్షి మనతో ఉన్నారు. మనం మాట్లాడదాం, ఏం జరిగింది, ఎందుకు తొక్కిసలాట జరిగింది, అది ఎవరి నిర్లక్ష్యం కారణం అనేది మనం మాట్లాడదాం. ఒకసారి థియేటర్ వైపు చూడొచ్చు. సంధ్యా థియేటర్ దగ్గర ఏ విధంగా పోలీసులు మోహరించారో. నిన్న జరిగిన ఘటన తర్వాత పోలీసులు అలర్ట్ అయ్యారు. ఇప్పటికే రెండు వెహికల్స్ లో భారీగా బెటాలియన్ ఇక్కడికి వచ్చింది. ఏమాత్రం కూడా మళ్ళీ తిరిగి ఆ పరిస్థితి పునరావృతం కాకుండా ప్రయత్నం చేస్తున్నారు. మరోపక్క అంతే స్థాయిలో భారీగా ఇక్కడికైతే అభిమానులు కానీ సినిమా చూసేందుకు ప్రేక్షకులు చేరుకుంటున్నారు. సంధ్యా థియేటర్ దగ్గర మనం ఘటన జరిగిన స్పాట్ లో పరిస్థితి చూడొచ్చు. మనం ఇక్కడ మీరైతే వెనక్కి చూస్తున్నారో ఇదే స్పాట్ లో ఘటన జరిగింది. ఇక్కడే తొక్కిసలాట జరిగింది. థియేటర్కి వెళ్ళే మార్గం ఇది. ఎక్కడైతే మనం టర్న్ అవుతామో ఈ మార్గం దగ్గరే ఘటన జరిగింది. ఒకసారి మనం ఆ ఘటన జరిగినప్పుడు చూసిన సాక్షి మనతో ఉన్నారు, మనం మాట్లాడదాం. విజయ్ విజయ్ గారు, అప్పుడు ఏం జరిగింది అసలు ఆ ఇన్సిడెంట్, ఎందుకు అంత తొక్కిసలాట కానీ ఆ ప్రమాదం జరిగింది?
సార్, సుమారు తొమ్మిదింటికి నేను ఇక్కడ రావడం జరిగింది. అప్పటికే ఈ ఆర్టీసీ క్రాస్ రోడ్స్ నుంచి మీరు సంధ్యా థియేటర్ దాటి ఇంకో హండ్రెడ్ మీటర్స్ ఈ రోడ్ అంతా జనాలతో నిండిపోయారు. అక్కడ కూడా జనాలతో నిండిపోయారు. జనాలు నడవడానికి కూడా ప్లేస్ లేదు. అలాంటిది ఇంతమంది జనాలు ఉండి పోలీసులను ఎతికి చూస్తే కానీ పోలీసులు కనపడట్లేదు. ఇరవై మహా అయితే ఇరవై ఐదు మంది పోలీసులు. అంటే ఇక్కడ ప్రీమియర్ షో జరుగుతుంది, ఇక్కడ సంధ్యా థియేటర్ అంటే ఫస్ట్ షోకి ఫ్యాన్స్ అందరూ వచ్చే షో అని తెలిసి కూడా పోలీసులు లేకుండా నడిపారు. దీనివల్ల కారణం ఈరోజు ఏమైంది, ప్రాణాలు కోల్పోయారు. ఒక ఒక పిల్లలకి వాళ్ళ అమ్మ సార్, నేను లిటరల్ ఇక్కడే ఉన్నాను.
మీరు ఎక్కడున్నారు స్పాట్ లో? మీరు ఎక్కడున్నారు?
నేను నేను దిగి ఇక్కడికి వచ్చాను. ఇక్కడ వచ్చినప్పుడు జరగడానికి ప్లేస్ కూడా లేదు. అలాంటి సిచ్యువేషన్లో ఒక పర్మిషన్ లేకుండా మీరు అల్లు అర్జున్ గారిని ఒక ప్రొసెషన్ లాగా ఒక కార్ పైన ఎక్కించి ఎలా తీసుకొస్తారు? మీరు పర్మిషన్ ఉండి, మీ దగ్గర బందోబస్తు ఉండి, అన్నీ రెడీగా ఉంటాయి కదా మీరు రావాల్సింది. ముందే ఇక్కడ జాగా లేదు.
మీరు స్పాట్ లో ఉన్నారు. అసలు తొక్కిసలాట జరగడానికి అంతమంది గుమికూడడానికి కారణం ఏంటని మీరు అంటారు?
సార్, ఫస్ట్ థింగ్ అక్కడ ముందర బ్యారికేడ్లు పెట్టి టికెట్లు ఉన్న వాళ్ళని లోపలికి రాపియాలి. ఓకే, టికెట్కి లెవెన్ హండ్రెడ్ రూపీస్, అక్షరాల లెవెన్ హండ్రెడ్ రూపీస్ ఒక్కొక్క టికెట్ తీసుకొని టికెట్ చెక్ చేసే నాదుడు లేడు ఇక్కడ. టికెట్ చెక్ చేసే నాదుడు ఒక్కడు కూడా లేడు ఇక్కడ. ఎవరు పడితే వాళ్ళు అందరూ దూసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అలాంటిది ప్లేసే లేదు. మళ్ళీ కార్లు వస్తుంటే దాంట్లో జరాలు జన జనాలను జరుపుతున్నారు. జనాలను ఎలా జరుపుతున్నారు? లాఠీలతో జరుపుతున్నారు. జనాలని లాఠీలతో జరుపుతున్నారు. ఒక్కసారిగా అల్లు అర్జున్ గారు వచ్చే తలకి అల్లు అర్జున్ గారిని చూడంగానే ఫ్యాన్స్ అందరూ వాళ్ళు ఇంకా వేరే వేరే స్టేట్లోకి వెళ్ళిపోయి అందరు ఊగుతున్నారు. అప్పటికి అసలు ప్లేస్ లేదు, కార్లు వస్తున్నాయి, ప్లేస్ లేదు, ఇంకా తోస్తున్నారు. ఒక్కసారి అల్లు అర్జున్ లోపలికి వెళ్ళిపోయాక పోలీసులు లాఠీ చార్జ్ స్టార్ట్ చేశారు.
ఒకసారి మనం చూద్దాం డైరెక్ట్ గా, మీరు చూపించగలుగుతారా? ముందుకు వెళ్దాం, మనం ముందుకు వెళదాం. అక్కడ ఎక్కడ జరిగింది అనేది మనం ఇక్కడ నుంచి ఇన్సిడెంట్ దగ్గర నుంచి ముందుకు వెళ్తే ఏ గేట్ ద్వారా అల్లు అర్జున్ ముందుకు వెళ్ళాడో కూడా మనం చూడొచ్చు. ఎలా వెళ్ళిందండి వెహికల్?
సార్ ఎగ్జాక్ట్ గా వెహికల్ అక్కడ నుంచి ఆ ఏరియా నుంచి లెఫ్ట్ తీసుకొని స్ట్రైట్ గా ఇలా వస్తూ పోయింది.
ఎలా వెళ్ళింది?
ఇలా వస్తూ పోతూ అల్లు అర్జున్ ఇలా ముందుకెళ్ళింది.
ఇలా ముందుకు వెళ్ళింది.
ఇక్కడ ఉన్నప్పుడు అల్లు అర్జున్ అందరినీ అందరినీ అడ్రస్ చేస్తూ వెళ్తున్నారు.
ఓకే
అప్పుడు ఇక్కడ ప్లేసే లేదు, అందరూ తొక్కిసలాట్లో ఉన్నారు.
ఓకే,
పోల్లకి పోల్స్ కి ఆ గ్రిల్లకి ఆనుకొని ఉన్నారు జనాలు.
ఏదైతే కనిపిస్తున్న గ్రిల్స్
ఆ గ్రిల్స్ ఇక్కడ జనాలు తోసుకుంటూ తోసుకుంటూ జనాలకి ప్లేసులు లేనప్పుడు మీరు అల్లు అర్జున్ గారిని కారులో ఎందుకు రానిచ్చారు? ఆయనని వెనకాల మీరు రేర్ ఎంట్రన్స్ లో పంపించుండొచ్చు కదా. లేదు, మీకు బందోబస్తు లేదని తెలిసి కూడా మీరు రానిచ్చారు. రానిచ్చాక ఇక్కడ అల్లు అర్జున్ గారు లోపలికి వెళ్ళిపోయాక, ఒక్కసారి ఆయన లోపలికి వెళ్ళిపోయాక లాఠీలు తీసుకొని క్రిమినల్స్ ని కొట్టినట్టు కొట్టారు సార్. జనాలని క్రిమినల్స్ ని కొట్టినట్టు కొట్టారు. మీరు ముందే రెడీ అయ్యి, మీరు ముందే ప్రిపేర్ అయ్యి ఇక్కడ పోలీసులను పెట్టి టికెట్ నా దగ్గర ఉంది హండ్రెడ్ పర్సెంట్.
ఆ స్పాట్ లో మీరు జనాలను కొడుతున్న వీడియో మీ దగ్గర ఉందా? చూపించగలుగుతారా?
చూడండి
ఆ సమయంలో ఏం జరిగిందో ఎక్స్క్లూజివ్ గా వీడియో కూడా ABP దేశం చూపిస్తుంది. అప్పుడు జరిగిన లాఠీ చార్జ్ ఏ విధంగా జనాల్ని ఏ విధంగా కొడుతున్నారో కూడా మీరు క్లోజ్ లో చూడొచ్చు ఆ వీడియో కూడా. అంటే ఆ ఘటన జరిగినప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయి ఒకసారి చూడొచ్చు. ఇప్పటికే మరో పక్క విజయ్ గారు మాట్లాడుతూ ఇప్పటికే మరో పక్క ఎస్ఎఫ్ఐ కూడా ఆందోళన చేస్తున్న పరిస్థితి. సంధ్యా థియేటర్ దగ్గర ఎస్ఎఫ్ఐ కూడా ఏదైతే ఆ ఘటనకు సంబంధించి బాధ్యులు ఎవరున్నారో వారిపై చర్యలు తీసుకోవాలంటూ కూడా ఎస్ఎఫ్ఐ ఆందోళన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సంధ్యా థియేటర్ దగ్గర పరిస్థితి చూస్తున్నాం. ఒక పక్క లోపల థియేటర్లో షోస్ జరుగుతుంటే మరో పక్క ఏదైతే ఇక్కడ ఆందోళన నిరసనలు చూస్తున్నాం. ప్రధానంగా ఎవరి నిర్లక్ష్యం కారణంగా ఇది జరిగిందని మీరు అంటున్నారు?
సార్, ఇది హండ్రెడ్ పర్సెంట్ పోలీస్ నిర్లక్ష్యం. పోలీస్ నిర్లక్ష్యం. Eleven hundred rupees eleven hundred rupees ticket తీసుకొని కనీసం టికెట్ చెక్ చేయడానికి కూడా మనుషులు లేకుండా చేసింది సంధ్యా థియేటర్ నిర్లక్ష్యం. ఇక్కడ ఇంతమంది జనాలు ఉన్నారు, పోలీస్ బందోబస్తు ఉంది అని తెలిసి కూడా అల్లు అర్జున్ గారు కారులో రావడం అల్లు అర్జున్ గారి నిర్లక్ష్యం. ప్రతి ఒక్కరి నిర్లక్ష్యం ఉంది, కానీ పోలీసులది అందరికంటే ఎక్కువ ఉంది. ఎందుకంటే వాళ్ళది బాధ్యత అది. ఎంత జనాలు ఎంతమంది ఉన్నారు, వెళ్ళగలుగుతారా లేదనేది పోలీసుల బాధ్యత. ఇది ఒక్కటి వదిలిపెట్టండి. సినిమా సినిమా అయిపోయిన వెంటనే నేను లెటర్ రాసుకొని ఇది జరిగింది ఇక్కడ, దిగురు వీళ్ళు బాధ్యులు అని లెటర్ తీసుకొని చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్తే నీ కంప్లైంట్ తీసుకోని పో, నీ కంప్లైంట్ తీసుకోని పో అని కంప్లైంట్ కూడా తీసుకోలేదు, ఎఫ్ ఎఫ్ఐఆర్ కూడా రాయలేదు. సో నాకు అర్థం కాదు, మీరు బందోబస్తు పెట్టరు, కంప్లైంట్ తీసుకోరు, ఎఫ్ఐఆర్ రాయరు, ఇంకెందుకు సార్ ఉంది మీరు? ఇంకెందుకు పోలీస్ వ్యవస్థ ఉంది? కంప్లైంట్ కూడా తీసుకోకుండా బయటికి తరిమారు నన్ను.
పొద్దున్న ఐదింటికి వెళ్ళాను పోలీస్ స్టేషన్ కి, ఆరింటి వరకు పోలీస్ స్టేషన్ లో కూర్చున్నాను కంప్లైంట్ తీసుకోండి అని. అయినా కంప్లైంట్ తీసుకోలేదు పోలీసులు.
మీ మీరు ఏం కంప్లైంట్ చేస్తున్నారు? ఏముంది మీ ఫిర్యాదులో?
మా ఫిర్యాదులో దర్యాప్తు జరపాలి, పోలీసులు ఎందుకు నిర్లక్ష్యంగా ఉన్నారు, అల్లు అర్జున్ గారు పర్మిషన్ తీసుకున్నారా, యాజమాన్యం నిర్లక్ష్యం ఎంతుంది, మీరు డబ్బులు సినిమాలు ఎన్నైనా తీయచ్చు, పోయిన ప్రాణం తిరిగి రాదు, న్యాయం జరగాలి, అక్కడ జరిగిన తప్పుకి న్యాయం జరగాలి.
ఒక్క నిమిషం విజయ్ గారు, ABP Desam ఎక్స్క్లూజివ్ విజువల్స్ లో మీరు చూడొచ్చు ఏ విధంగా అరెస్ట్ చేస్తున్నారో. ఎస్ఎఫ్ఐకి సంబంధించిన ఎవరైతే ఇక్కడ న్యాయం చేయాలి బాధితులకు డిమాండ్ చేస్తున్నారో వారిని అరెస్ట్ చేసి తరలిస్తున్న పరిస్థితి మీరు విజువల్స్ లో చూడొచ్చు. ఒక ఉద్రిక్త పరిస్థితి మనకి సంధ్యా థియేటర్ దగ్గర కనిపిస్తుంది. విజయ్ గారు, మీ ఫిర్యాదులో ఎవరిని బాధ్యులు చేశారు? ఎవరి మీద మీ డిమాండ్ ఏంటి? ఎవరి మీద చర్యలు తీసుకోవాలంటున్నారు?
సార్ మా ఫిర్యాదులో ముగ్గురు ఉన్నారు సార్. ఒకరు పోలీసులు, మా ఫిర్యాదులో మొదటిగా ఉన్నది పోలీసులు, పోలీసు నిర్లక్ష్యం వల్ల జరిగింది. రెండోది థియేటర్ యాజమాన్యం, రెండోది థియేటర్ యాజమాన్యం వల్ల జరిగింది. మూడోది అల్లు అర్జున్ గారి వల్ల జరిగింది. వాళ్ళు పర్మిషన్ తీసుకొని వాళ్ళు వాళ్ళు పర్మిషన్ తీసుకున్నారా మాకు చూపియండి.
అల్లు అల్లు అర్జున్ ఎలా బాధ్యులు చేయగలం మనం? అల్లు అర్జున్
పర్మిషన్ తీసుకుంటే పర్మిషన్ కమ్యూనికేషన్ లెటర్ చూపియండి. ఓకే, పర్మిషన్ తీసుకున్నారు. పర్మిషన్ తీసుకుంటే పోలీసులు ఏం చేస్తున్నారు? గాడిదలు కాస్తున్నారా? పర్మిషన్ తీసుకుంటే ఆయన వస్తున్నారని తెలిసి కూడా ఇరవై ముప్పై మంది వీళ్ళని ఎత్తడానికి ఏమో ట్రక్కుల నిండా జనాలు వచ్చినారే. మరి అల్లు అర్జున్ వచ్చినప్పుడు ఏమైనారు పోలీసులు? స్టూడెంట్స్ ప్రొటెస్ట్ చేస్తుంటే ఇంతమంది జనాలు వచ్చినారు. మరి అల్లు అర్జున్ సినిమా చూడడానికి అల్లు అర్జున్ వచ్చినప్పుడు ఏమైనారు పోలీసులు అంటున్నా నేను. ఏమైనారు అప్పుడు పోలీసులు? ఇప్పుడు రావడానికి ఏమో వస్తారు లా అండ్ ఆర్డర్, అప్పుడు ఏమైంది లా అండ్ ఆర్డర్? ఇప్పుడు లా అండ్ ఆర్డర్ వల్ల ఏ ప్రాణం పోదు. పోలీసులు విద్యార్థులు శాంతిబద్ధంగా నిరసన తెలపడానికి వచ్చారు. అప్పుడు మీ నిర్లక్ష్యం వల్ల ప్రాణం పోయింది. మీరు బాధ్యత వహించాలి, పోలీసులు బాధ్యత వహించాలి దానికి. అదే పోలీ సినిమా వల్ల పిల్లోడిది ఎవరిదన్నా ప్రాణం పోయింటే ఊరుకుని ఉంటారా? ఆ ఏదో విఐపి వాళ్ళ ప్రాణం పోయింటే అదే తొక్కిసలాడితే ఊరుకుని ఉంటారా? వాళ్ళకేమో అందరినీ పక్కకు జరిపి లోపలికి పోండి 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 అని తీసుకెళ్ళినారు. మాలాంటి కామన్ పీపుల్ ఏమో లాఠీ చార్జ్ తో కొడతారా?
అంటే ఆ అల్లు అర్జున్ వాహనాన్ని పంపించడం కోసమే లాఠీ చార్జ్ చేశారు అక్కడ.
అల్లు అర్జున్ వాహనం వెళ్ళడానికి రోడ్ లో ఆల్రెడీ స్థలం లేదు, దాన్ని మొత్తానిగా చీల్చేసరికి అక్కడ ప్లేస్ లేదు జనాలకి. ఎక్కడనుంటారు? ఆయన ఒక్కసారిగా లోపలికి పోయాక ఆయనని వెనకాల పోదామని జనాలు ఎగబడ్డారు. ఎగబడంగానే ఇదండి ఇలా దీనికి దెబ్బలు ఉన్నాయి లాఠీలు, ఇది ఇంకా సన్నగుంది, తీసి వాంచడమే అంతే అంతే. విద్యార్థులు యువకులను కూడా చూడలేదు, వీళ్ళు వీళ్ళు క్రిమినల్స్ అన్నట్టు చూశారు.
ఓకే, ప్రధానంగా ఇప్పుడు మీరు ఇచ్చిన ఫిర్యాదును తీసుకున్నారా? ఏమంటున్నారు పోలీసులు?
ఫిర్యాదు తీసుకోలేదు.
ఏమంటున్నారు?
నేను మీ కంప్లైంట్ తీసుకోను అని చిక్కడపల్లి పోలీసులు చెప్పారు.
ఎందుకు తీసుకోమన్నారు?
అది మీరే అడగాలి సార్, ఎంత పెద్ద పెద్ద మంది ఇన్వాల్వ్ అయి ఉన్నారో మీరే అడగాలి. ఇప్పటి వరకు పోలీసులు ఒక స్టేట్మెంట్ ఇచ్చారా? సినిమా వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇచ్చారా? సంధ్య థియేటర్ వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇచ్చారా? ఒక్క స్టేట్మెంట్ కూడా రాలేదు. అలాంటిది నేను ఫిర్యాదు ఇస్తే ఏం అంత భయం? ఫిర్యాదే కదా, తీసుకోండి. ఫిర్యాదు తీసుకోవడానికి ఎందుకంత మీరు వెనకాడుతున్నారు?
రైట్ అండి, చూద్దాం మనం ఒక్కసారి ఏ విధంగా జరుగుతుంది ఇక్కడ పరిస్థితులు కూడా చూడొచ్చు. సంధ్యా థియేటర్ దగ్గర ఎస్ఎఫ్ఐ నాయకులు ఎవరైతే ఆందోళన చేస్తున్నారో వాళ్ళని అరెస్ట్ చేశారు. వాళ్ళు ఇక్కడి నుంచి కూడా చిక్కడపల్లి పిఎస్కి తరలిస్తున్నారు. డివైఎఫ్ ఎస్ఎఫ్ఐ ఆందోళన చూస్తున్నాం మనం. సంధ్యా థియేటర్ దగ్గర ఎవరైతే తొక్కిసలాటలో ప్రాణాలు కోల్పోయారో మహిళా కుటుంబానికి న్యాయం చేయాలి.
దీనికి సంబంధించి బాధ్యులైన Allu Arjun పై చర్యలు తీసుకోవాలి. ఫిర్యాదు చేస్తున్నా ఎందుకు కేసు నమోదు చేయరు? సెలబ్రిటీ అయితే ఖచ్చితంగా వారికి భద్రత కల్పిస్తారు, వారి వాహనాలు జాగ్రత్తగా ఎక్కడ కూడా తొక్కిసలాట జరగకుండా పంపించే ప్రయత్నం చేస్తారు. అదే క్రమంలో ఇక్కడ ఎవరైతే సినిమా చూడడానికి వచ్చారో వాళ్ళపై విచక్షణారహితంగా లాఠీ చార్జ్ చేసిన పరిస్థితి. ఈ విధంగా అంతమంది వస్తున్నారని తెలిసి కూడా సరైన భద్రత విషయంలో ఒక లోపం, మరోపక్క ఎవరికి ఇన్ఫార్మ్ చేయకుండా Allu Arjun ఎలా వస్తారు ఇక్కడికి అని చెప్పి కూడా నిలదీస్తున్నారు. మొత్తానికైతే ఈ ఘటనపై ఫిర్యాదు ఎందుకు తీసుకోవట్లేదు పోలీసులు అనేది కూడా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. శేషు, ABP Desam, Sandhya theatre, Hyderabad.